ఒకసారి కింద ఈ బాబా అంటారు, మరి ఏ అస్ట్రాలజర్ అంటారు, ఏమంటారు, ఒకసారి వినండి ఒకసారి.
చక్రాస్ అన్ని యాక్టివేట్ అవుతుంది. ఫస్ట్ ఏ విధమైనటువంటి జన వశీకరణ పొందడం జరుగుతుంది. ఐశ్వర్యవంతులుగా ఉంటారు. చాలా మంది కంటి చూపు ద్వారా మనము నెగటివ్స్ పొందుతుంటారు కదా.
విన్నారు కదా, కరుంగలి మాల వేసుకుంటే కష్టాలు రావాలంట, నరదృష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి, లౌడ దిష్టి. ఏందిరా నాయన, ఏ కాలంలో బతున్నారా మనం? ఇంకా 1947లో బతున్నామా? ఎమ్మ 2025 రా ఇది. ఇంత జ్ఞానం లేదు. మీరు ఎంబీఏలు చేస్తారు, ఎఫ్ఆర్సిఎస్, లండన్ పోతారు, అంత దూరం పోయి ఇండియాకి వస్తే ఒక బాబా మీకు నరదిష్టి ఉంది, ఒక యాగం చేయండి చేస్తారు. మీరు అంత చదివి అంత దూరం పోయి ఇంకెందుకు పీకనికనా? అరే నమ్మొచ్చురా నాయన, నేను దేవుళ్ళకు వ్యతిరేకం కాదు, ఇట్లా మూఢనమ్మకాలకు వ్యతిరేకం. కరుంగలి మాల వేసుకుంటే కష్టాలు రావు, సుఖంగా బతారే. రాముడే ఆ సీతమ్మనే ఎన్నో కష్టాలు పడ్డారు. రాముడు ఒక పెద్ద రాజు, కానీ అడవిలో బతికిండు, కష్టాలు అనుభవించలేదా? ఆయన కింద మనం ఎంత? రాముడు దేవుని కింద మనం ఎంత? చిల్ల బచ్చగాళ్ళం మనం. రామునికే కష్టాలు తప్పలేదు, మనకు రావా కష్టాలు? కష్టాలు మనుషులకే వస్తారన్న, కుక్కలు పందులకు రావు, మనకే వస్తాయి. అర్థమైందా? ఏం ఇప్పటికైనా మారండి రా బాబు. ఇంత ఏఐ వచ్చింది, పెద్ద పెద్ద ఫారెన్ కంపెనీ ఇండియాకి వచ్చి పెడుతుర్రు, ఇంకా మూఢనమ్మకాలు నమ్ముతాం, కరుంగమాల, ఆ మాల, ఈ మాల.
జనం ఉడుకుతున్నారు, అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది.